Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళితే, రేపు ఉదయం vijayawadacentral నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సెంట్రల్ నియోజకవర్గ కార్యాలయ ప్రారంభోత్సవం ఉంది. ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రస్తుతం పాదయాత్రలు చేస్తూ దూసుకుపోతున్న వెల్లంపల్లి శ్రీనివాస్ నేతృత్వంలో ప్రారంభోత్సవానికి నోచుకోనుంది. ఈ కార్యక్రమానికి పార్టీ పెద్దలు ఎవరెవరు వస్తారు, అదేవిధంగా విజయవాడ నగరంలో వెల్లంపల్లి శ్రీనివాస్కి సపోర్ట్గా ఎవరెవరు రాబోతున్నారు అనేది ఇప్పుడు కీలక పరిణామంగా మారింది. ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్లుగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నేతగా ఉన్న మల్లాది విష్ణు గత కొంతకాలంగా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఖరారు నేపథ్యంలో vijayawadacentral నియోజకవర్గాన్ని పశ్చిమ నియోజకవర్గ లో ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో ముఖ్యంగా దానికి సంబంధించిన ఈ సెంట్రల్ నియోజకవర్గ కార్యక్రమాల్లో మల్లాది విష్ణు ఆది నుంచి కూడా అలగబోని ఎక్కడికి వెళ్ళడానికి సాహసం చేయటం లేదు. ఇందుకు కారణాలు లేకపోలేదు. తమ యొక్క నియోజకవర్గంలో మరొక నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని ఇన్ఛార్జిగా నియమించిన నేపథ్యంలో మల్లాది విష్ణు మొదటి నుంచే వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని పదే పదే పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడానికి కూడా ప్రయత్నం చేశారు. ఇంతేకాకుండా మల్లాది విష్ణు వర్గీయులందరూ కూడా చాలామంది రోడ్డు మీదకి వచ్చి ఆందోళన కూడా చేసిన పరిస్థితులు నెలకొన్నాయి. అయితే మల్లాది విష్ణుకి సంబంధించిన ఏదైతే సామాజిక సామాజిక వర్గం ఉందో, ఇప్పటివరకు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కొంతమంది వ్యతిరేకించారు, కొంతమంది ఆయన అభినందించారు. అయితే ప్రస్తుతం ఆయనకి టికెట్ లేదన్న విషయాన్ని తెలుసుకున్న నేపథ్యంలో తమ సామాజిక వర్గానికి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందని భావించి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సంబంధించిన మల్లాది విష్ణుకి సపోర్ట్గా నిలవడానికి ఆ సామాజిక వర్గం నుంచి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ సానుభూతి వ్యక్తం చేస్తున్న పరిస్థితి తెలిసిందే. ఇది ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామం. అయితే నిన్న రాత్రి నుంచి కూడా రాజకీయ సమీకరణాలు మరింత వేడెక్కుతున్నాయని చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే, మరి నిన్న రాత్రి ఇప్పటికే వెల్లంపల్లి శ్రీనివాసు చాలాసార్లు మల్లాది విష్ణు వద్దకు వెళ్ళి సహకరించమని అడగడం జరిగింది. అయితే మా మొన్న ఒకసారి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇప్పుడిప్పుడే సహకరించను, ఇరవై ఐదో తారీఖు దాటిన తర్వాత తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తానని చెప్పి వెల్లంపల్లి శ్రీనివాస్కి చెప్పేయడం జరిగింది. అయితే ఆ తర్వాత మరి మల్లాది విష్ణు సంబంధించి పాదయాత్రకు రమ్మని మన ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు కూడా మల్లాది విష్ణు అక్కడికి వెళ్ళలేదు. అయితే దీంతో ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నప్పటికీ మరి మల్లాది విష్ణుకు సంబంధించి ప్రత్యేక అంచనకనం ఉంది కాబట్టి వారందరూ కూడా ఆయన్ని కాదని ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో వెల్లంపల్లి శ్రీనివాస్ పాదయాత్రలు కొంత అసహనంగానే కొనసాగుతున్నాయని చెప్పుకోవాలి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం. అయితే పాదయాత్రలు దాదాపు ఇప్పుడు నాలుగో రోజు ఆ పాదయాత్రలు అన్నీ జరుగుతున్న నేపథ్యంలో మరి నిన్న మరోసారి భేటీ అయ్యారు మల్లాది విష్ణుతో వెల్లంపల్లి శ్రీనివాస్. ఒంటరిగా, ఎవరిని తీసుకెళ్లకుండా ఒంటరిగా వెళ్ళి మాట్లాడడం జరిగింది. తమ కార్యాలయం ప్రారంభోత్సవానికి రావాలి, ప్రత్యేక అతిథిగా వచ్చి తమను ఆశీర్వదించాలని కోరడం జరిగింది. అయితే వెల్లంపల్లిని సున్నితంగా తిరస్కరించారు మల్లాది విష్ణు అని అక్కడ ఉన్న కొంతమంది కార్యకర్తలు మనతో చెప్పడం జరిగింది. అయితే ఎలాగైనా వస్తేనే సెంట్రల్ నియోజక కార్యాలయం, లేదంటే డేట్ని మీకు కుదిరినప్పుడే మార్చుకుంటానని చెప్పినట్టు కూడా కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ అడిగినట్టుగా కూడా తెలిసింది. అయినా కూడా అదేం పర్వాలేదు, ప్రారంభోత్సవం చేసుకోమని చెప్పడం జరిగింది. అయితే కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావాలని అయితే మాత్రం పదే పదే వెల్లంపల్లి శ్రీనివాస్ మల్లాది విష్ణుని కోరటం జరిగింది. అయితే ఆయన సున్నితంగా తిరస్కరించిన సమాచారం. కానీ వెళ్ళిపోయే ముందు కూడా మరి అన్నిసార్లు అడిగిన నేపథ్యంలో చూద్దామని చెప్పడం జరిగింది. అయితే రేపు జరిగే కార్యాలయ ప్రారంభోత్సవానికి మల్లాది విష్ణు హాజరవుతారా లేదా గైరు హాజరవుతారా, ఇది ప్రస్తుతం ప్రస్తుతం నడుస్తున్న హాట్ టాపిక్. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పాదయాత్రలకు వెళ్ళలేదు. గతంలో మరి అనేక సార్లు వెల్లంపల్లి తమ తము సహకరించాలని అనేక సార్లు అడిగినప్పుడు కూడా మల్లాది విష్ణు నుంచి ఎటువంటి సమాచారం లేదు. దీంతో ఈ ప్రాంతంలో మల్లాది విష్ణు సహకారం లేకుండా ముందుకెళ్లడం అసాధ్యమైన విషయాన్ని తెలుసుకున్న నేపథ్యంలో ఆయన్ని బుజ్జగించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్న వెల్లంపల్లి ప్రస్తుతం మరోసారి కూడా ప్రయత్నం చేసి విఫలమే అయ్యారని అయితే మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే రేపు ఉదయం మల్లాది విష్ణు సంబంధించిన వర్గీయులందరూ కూడా ఇక్కడికి రావాల్సి ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం కాబట్టి ఇక్కడ వెల్లంపల్లి మల్లాది విష్ణు అని పక్కన పెడితే ముఖ్యంగా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు అందరూ హాజరవుతారా లేదా అనేది కూడా ఇప్పుడు తెలియాల్సి ఉంది. మరి రేపు ఉదయం జరిగే కార్యక్రమానికి దాదాపు ఐదు వేల మందికి భోజనాలు ఏర్పాట్లు చేసి భారీ ఎత్తున కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమ సన్నాహాలు అయితే దగ్గరుండి స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు కూడా దగ్గరుండి మరి పనులు చేపిస్తున్న పరిస్థితి. ఇది ఒక ఇదంతా ఒక ఎత్తు. పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి మల్లాది విష్ణు హాజరవుతారా హాజరవరా, ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మల్లాది విష్ణు ఇప్పటి వరకు ఉన్న ఏరియాలో కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చిన వెల్లంపల్లి శ్రీనివాస్కి ఎవరెవరు సహకరిస్తున్నారు, రేపు పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ఎవరెవరు రాబోతున్నారు, ఇది రెండో అంశం. ఎందుకంటే ఇక్కడ మల్లాది విష్ణు ఉన్నారు కాబట్టి, ఆల్రెడీ పార్టీలోనే ఉన్నారు కాబట్టి మరి ఆయనకి సంబంధించి ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా వస్తారా? ఇది రెండో పాయింట్. మరి రేపు జరిగే కార్యక్రమానికి సంబంధించి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఆశావాహులు వీళ్ళందరూ కూడా వస్తారా అనేది మూడో పాయింట్. ఏదేమైనా పార్టీ ప్రారంభోత్సవానికి సంబంధించి ప్రస్తుతం చాలా వేడి వాడి వేడిగా జరుగుతున్న ప్రచారం అయితే మాత్రం మల్లాది విష్ణు ఆ కార్యక్రమానికి హాజరు కాకపోవచ్చు అనేది ఎక్కువ మంది చెప్తున్నారు, హాజరు అవ్వచ్చు అని తక్కువ మంది చెప్తున్నారు. ఇందులో ఏం ఏం జరిగిందో చూడాలి, వేచి చూడాలి. ఇదంతా ఒక పక్కన పెట్టండి. మరి ప్రతినిత్యం పొద్దున ఉదయం లేచిన కానీ విజయనగరం విజయవాడ నగరంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడో చోట ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ప్రజల నుంచి ఇప్పుడు పాదయాత్రలు చేస్తున్నప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్కి అనేకమైన ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. ప్రజల నుంచి బాబు మా ప్రాంతంలో ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉందని చెప్పడానికి కూడా స్టార్ట్ చేశారు. ఈ సమస్యలన్నింటి పరిష్కారం పక్కన పెడితే మరి వెల్లంపల్లి శ్రీనివాస్ కార్యాలయ ఓపెనింగ్ నేపథ్యంలో ఉన్నట్టుండి ఆయన కార్యాలయం పక్కన వెనక రోడ్డు వేసేస్తున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ నేతృత్వంలో జరుగుతున్న ఈ పనులు గతంలో ఈ ప్రాంతానికి రోడ్లు కావాలని అనేక సార్లు మొరపెట్టుకున్న స్పందించని అధికారులు వెల్లంపల్లి శ్రీనివాస్ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఎందుకు రోడ్లు వేస్తున్నారని కొంతమంది విమర్శకులు చెప్తున్న పరిస్థితి. వా అక్కడతో ఆగలేదు. అక్కడ ఉన్న విమర్శకులు కొంతమంది మనకి బెజవాడ న్యూస్ బీటీవీకి ఫోన్ ద్వారా కూడా సమాచారం అందించారు. అక్కడికి వెళ్ళడం జరిగింది, పరిశీలించడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా అక్కడ ఉన్న కొంతమంది మాత్రం రోడ్డు వేయటాన్ని చాలామంది హర్షిస్తున్నారు, కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకనంటే హర్షించడం అంటే అంటే ఈయన వచ్చినందుకన్నా ఇక్కడ రోడ్డు పడిందని చాలామంది ఆనందిస్తున్నారు. మరి ఈయన వస్తేనే కానీ ఇక్కడ రోడ్డు వేయరా అనేది చాలామంది చెప్తున్న పరిస్థితి. మరి ఎమ్మెల్యే కార్యాలయం, ఎమ్మెల్యే మా ఇన్ఛార్జ్ కార్యాలయం ఓపెనింగ్ అంటే ఖచ్చితంగా ఒక పార్టీ కార్యక్రమం. అది ఒక పార్టీ కార్యాలయానికి సంబంధించిన కార్యక్రమానికి రోడ్డు వేయటం పైన చాలామంది ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మరి దాని మీద వారే సమాధానం చెప్పాలి కాబట్టి ప్రస్తుతం మనం అక్కడ ఉన్న జరిగిన విషయం ఏంటో చెప్పడం వరకే మన బాధ్యత కాబట్టి అది వరకు చెప్తున్నాం. ఎక్కడితో ఆగలేదు. విజయవాడ నగరపాలక సంస్థకు సంబంధించిన కొంతమంది సిబ్బంది కూడా అక్కడే ఉండి పనిచేయటం గమనార్హం. ఇది ఒక పార్టీ కార్యక్రమంగా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ప్రభుత్వ కార్యక్రమం అయితే కాదు. మరి ఇటువంటి నేపథ్యంలో అక్కడికి వెళ్ళి కార్యక్రమం పనిచేయటం ఒకంత పలు విమర్శలకు దారితీస్తుందని చెప్పుకోవాలి. ఓకే, ఇదంతా ప్రస్తుతం జరుగుతున్న అంశం. మూడో అంశానికి వస్తే మల్లాది విష్ణు వెల్లంపల్లి మధ్య సఖ్యత కుదిరిందా లేదా అనేది నిన్న మల్లాది విష్ణు వాట్సాప్ గ్రూపులు చూస్తే అర్థమైపోతుంది. మల్లాది విష్ణు వాట్సాప్ గ్రూపుల్లో నిన్న వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు తీసిన కొన్ని ఫోటోలని మల్లాది విష్ణుకు సంబంధించిన వాట్సాప్ గ్రూపుల్లో ఒకరు వేయటం జరిగింది. అయితే నిన్న వేశారు, ఓకే. మళ్ళీ ఈరోజు ఉదయం కూడా మళ్ళీ అవే ఫోటోలని రిపీట్గా వేయడంతో ఒకసారిగా దుమారం రేగింది. మరి మల్లాది విష్ణు వర్గీయులు ఆగరు కదా, నిన్న ఆల్రెడీ వేశారు కదా, మళ్ళీ ఎందుకు వేస్తారంటే ఇదేదో కావాలని చేస్తున్నారా ఏంటనే క్వశ్చన్లు అయితే ప్రారంభమైంది. అయితే దీనికి అసలు ఆ గ్రూపులో ఉన్న మల్లాది విష్ణు ఎప్పుడు స్పందించిన వ్యక్తి స్పందించారు. ఆయన నిన్న ఆల్రెడీ పెట్టిన ఫోటోల్ని మళ్ళీ పెట్టడం వెనక వేరే ఉద్దేశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. దయచేసి ఇలాంటివి పెట్టొద్దని ఆయన సలహా ఇచ్చినట్టు కూడా సమాచారం. ఈ ఈ సంఘటన చూస్తే ఖచ్చితంగా వెల్లంపల్లికి మల్లాది విష్ణుకి మధ్య ఇంకా ఏదైతే ఉందో ఇబ్బందికరమైన వాతావరణం అది ఇంకా తొలగలేదని చెప్పుకోవాలి. మరి వాట్సాప్ గ్రూపుల్లో కూడా మల్లాది విష్ణు వాట్సాప్ గ్రూపుల్లో కూడా మల్లంపల్లి దూరిపోవడం, ఆయన ఫోటోలు వేయించుకోవడం అనే అంశం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఒక దుమారమే రేపుతుంది. ఓకే, ఇదంతా ప్రస్తుతం జరుగుతున్న అంశం. మరి మల్లాది విష్ణు ఇప్పటి వరకు కూడా కార్యకర్తలకి వాళ్ళందరికీ కూడా సర్ది చెప్పుకుంటూ వచ్చారు. రేపు మరి ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు వరకు ఆగమని అందరూ చెప్పారు. ఇరవై ఐదు తారీఖు దాటిన తర్వాత ఆయన అభిప్రాయం వ్యక్తం చేస్తానన్నారు. మరి రేపు ఏం జరుగుతుందా అని ప్రతి ఒక్కరు ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈ సమయంలో మల్లాది విష్ణు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా అసలు కార్యాలయం ప్రారంభోత్సవానికి వస్తారా రారా, అసలు రేపు సాయంత్రం ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా ఉత్కంఠభరితమైన వాతావరణం మన నడుమ మల్లాది విష్ణు వర్గీయులే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు, అదేవిధంగా వెల్లంపల్లి అనుచరులు, వెల్లంపల్లి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు వీరందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా మల్లాది విష్ణుతో ముడిపడి ఉంది. మరి అధిష్టానం ఆయన ఒప్పించి ఈయనతో సహకరించమని పంపిస్తుందా, లేదా వారందరూ చెప్పిన అభిప్రాయాలు కాదని ఈయన ధిక్కరించి బయటికి రాబోతున్నారా, ఇలాంటి అనేక అంశాలు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఒక్కరోజు గడిస్తే రేపు సాయంత్రం లోపు ఇలాంటి విషయాలన్నీ కూడా బహి బహిర్గతం అవుతాయి. విజయవాడ సెంట్రల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటనేది కూడా రేపు సాయంత్రం లోపు తెలిసిపోతుంది. కాబట్టి అప్పటి వరకు మీరు ఎదురు చూడాల్సిందే. మళ్ళీ రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తాను. ఈలోపు మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. బెజవాడ న్యూస్ బీటీవీ తరఫున మీరందరూ కూడా షేర్లు, లైక్లు, కామెంట్లు పెట్టండి. ఎందుకంటే Bezawada news T V, Bezawada news channel అనేది ప్రస్తుతం కేవలం రాజకీయమైన వాతావరణం నేపథ్యంలో పుట్టిందేం కాదు. త్వరలో ఇన్వెస్టిగేషన్ ఐటమ్స్ కూడా, ఇన్వెస్టిగేషన్ న్యూస్ కూడా ఇవ్వబోతున్నాము, పక్కా ఆధారాలతో సహా. ఇంకా ముందుకు వెళ్ళబోతున్నాము. ఎందుకంటే జర్నలిజంలో అనేక సంవత్సరాల అనుభవం ఉన్న మాకు ఇలాంటివన్నీ పెద్ద విషయమే కాదు. ఎక్కడ తప్పు జరిగినా వాలిపోతుంది, నో డౌట్. మీరందరూ కూడా కింద కామెంట్లో మీ ప్రాంతంలో ఏదైనా సమస్య ఉంటే, మీ ప్రాంతానికి సంబంధించి ఎవరైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే కామెంట్తో పాటు మీ ఫోన్ నెంబర్ పెట్టడం మర్చిపోమాకండి. మీ ఫోన్ నెంబర్ నేనే ఫోన్ చేసి మిమ్మల్ని కలిసి అక్కడ ఉన్న సమస్య పరిష్కారానికి నా వంతు కృషి చేస్తాను. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, అదేవిధంగా విజయవాడలో ఉన్న రాజకీయ నాయకుల దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళడానికి నా వంతు సహకారం అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ వెంకట్.